మీరు ఇండిపెండెంట్గా ఓపెన్ చేస్తున్నా అంటే నీకు మీకైతే మీకు సహకారం చేస్తానండి.
Thank you brother, thank you brother.
నేను ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే నేను కూడా ఇండిపెండెంట్గా చేసేవాళ్ళు అంటేనే నేను ఎక్కువ లైక్ చేస్తాను.
Like చేస్తారు
పైగా మీ వీడియోస్ ప్రతి కూడా చూస్తాను నేను. మీరు ఒకటికి రెండు సార్లు పెట్టిన ప్రతిదీ కూడా చూస్తాను నేను.
చూస్తున్నారు. Thank you, thank you brother. Support చేయండి బ్రదర్ నాకు.
చేస్తానండి. మీ నా నాది కూడా నేను నేను చిడుకుంటే నా అత్తరు మా మా ప్రజెంట్ నేను మా ఇంటి పేరు మార్గని, మా భరత్ మా ఎంపీ మా మా వాళ్ళు అతను అయినా సరే మీకే సపోర్ట్ చేస్తాను నేను.
అలాగే ఈ చుట్టుపక్కల
ఇంకో విషయం ఏంటంటే నా మా మామయ్య గారు మా తాలూకులు అందరూ కూడా మీకే వేస్తారు ప్లస్.
thank you, thank you sir.
ఇది మాత్రం ఖచ్చితం, ఇది వాస్తవం.
Thank you, thank you, thank you, thank you అండి.
నేను ఎందుకంటే ఇండిపెండెంట్గా చేసా అంటే మీరు ఏ అధికారంతోనూ ఏ దేనికి సపోర్ట్ కాదు.
లేదు లేదన్నా sir.
మీరు అసలు బయట చేస్తున్నానంటే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను,
Thank you sir, thank you so much అండి.
చేస్తానండి.
Thank you sir.
మీరు ఒకవేళ నా ప్లస్ అయితే మీరు నగ్గనండి నగ్గపోనండి, కానీ ఖచ్చితంగా మాత్రం మీకు వేస్తాను నేను, ఖచ్చితంగా వేస్తాను.
అవునండి, thank you, thank you అండి, thank you అండి, thank you, thank you sir. నేను కూడా నాకు ఏ హిడెన్ ఎజెండా లేదండి, ఓన్లీ డెవలప్మెంట్ అనే ఒక ఎజెండా. రాజకీయాలు, వర్గాలు, కులాలు, మతాలు చూడకుండా సమానంగా చేద్దామనండి.
నాకు తెలుసండి. నేను అంటే ఎందుకంటే మీరు చెప్పట్లేదు, నేను ఆల్మోస్ట్ మీకు ప్రతి అప్డేట్ నుంచి చూస్తాను.
అవునండి, చూస్తారు. Thank you sir, thank you అండి,
మీ సెల్లో ప్రతిసారి మీరు ఖచ్చితంగా చూస్తాను. నాదే ఉంటుంది చూడండి first, ఖచ్చితంగా చూస్తాను.
thank you, thank you, thank you. మీ పేరండి?
మా పేరు మార్గన్ నాగేంద్ర అండి.
మార్గ నాగేంద్ర. సరే సార్, మీ చుట్టుపక్కల కూడా మోటివేట్ చేయండి సార్ అందరు.
ఖచ్చితంగా చూస్తానండి.
నేను ఇక్కడ.
మీ ప్రజెంట్ అండి మీది అని నేను చెప్పలేనండి బయటికి, ఎవరిష్టం వాళ్ళదండి.
అవునండి, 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 అవునండి.
కానీ ఖచ్చితంగా మాత్రం మీరు చేసేదాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
Thank you, thank you, thank you so much.
నా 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 చేసేది నా నా ఇంట్లో ప్రజెంట్ నా ఇంట్లో వాళ్ళు నా వాళ్ళు అందరితో అయితే నేను ఖచ్చితంగా చేయగలను.
అలా thank you, thank you, thank you.
కానీ బయట వాళ్ళ విషయం అయితే మనం చేయలేను.
అలాగే అలాగే అలాగే. Thank you అండి, thank you sir, thank you, thank you అండి.
ఖచ్చితంగా చేస్తానండి, చూస్తానండి,
వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానండి. నేను సజెషన్స్ ఉంటే కూడా ఏమన్నా మాకు దాంట్లో ఫేస్బుక్లో పెట్టండి, మెసేజ్లో పెట్టండి. Thank you, thank you, thank you.
చేస్తాను, ఉంటాను.